ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ హరి హరసుత అయ్యప్ప స్వామివారి దేవస్థానంలో ఉపాలయమైన శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి సన్నిధిలో దసరా మహోత్సవాల్లో భాగంగా ఈరోజు మూల నక్షత్రం సందర్భంగా వందలాది మంది చిన్నారులకు సామూహిక అక్షరాభ్యాసాలు అంగరంగ వైభవంగా జరిగినవి. ఈ సందర్భంగా ఆలయ ట్రస్ట్ ప్రెసిడెంట్ చిన్ని వాసుస్వామి, గుంట్ల వెంకటేశ్వరరావు, రొక్కం కృష్ణారావు, కొల్లేపుర కృష్ణారావు, తమ్మల వెంకటేశ్వరరావు పాల్గొని దసరా రోజు నుండి మాల ధరించిన స్వాములు భవానీలకు అన్న సమారాధన జరుగుతుందని తెలియజేశారు. వచ్చిన భక్తుల అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఇట్లు అయ్యప్ప చారిటబుల్ ట్రస్ట్ గురవాయిగూడెం.
మన గురవాయిగూడెం గ్రామంలో వేంచేసినటువంటి హరిహరసుత అయ్యప్ప స్వామి ఆలయంలో ఉపాలయాలుగా జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం, మనకి మరి దత్తాస్వామి ఆలయం, జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం కూడా ఉన్నాయి. మరి ఈ రోజున మూలా నక్షత్రం సందర్భంగా దేవి నవరాత్రుల సందర్భంలో మూలా నక్షత్రం సందర్భంగా ఈ రోజున చిన్నారులందరూ కూడా సామూహికంగా అక్షరాభ్యాస కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా వచ్చి చిన్నారులను తీసుకొచ్చి అక్షరాభ్యాస కార్యక్రమం కూడా చేసుకుంటున్నారు. ప్రతి సంవత్సరంలో భాగంగా ఈ సంవత్సరం కూడా చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవపేతంగా కమిటీ సభ్యులందరూ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న హరిహర సుత అయ్యప్ప స్వామి దేవస్థానంలో సరస్వతి అమ్మవారి నక్షత్రమైన మూలా నక్షత్రం సందర్భంగా వందలాది మంది బాలికలచే బాలురచే ఇక్కడ అక్షరాభ్యాసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వందలాది మంది మరి వచ్చి అక్షరాభ్యాసాలు చేసుకున్నారు. అలాగే దసరా రోజు నుంచి రెండవ తారీఖు లక్షవారం ఆ రోజు నుంచి మాల ధరించిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి స్వామి కృపకి పాత్రని కోరుచున్నాము. అలాగే మండలంలో ఉన్నటువంటి స్వాములు, జంగారెడ్డి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్వాములందరికీ కూడా ఇదే మా ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరు వచ్చి మన అయ్యప్ప స్వామి దేవస్థానంలో మాల వేసుకునే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. కాన ప్రతి ఒక్కరూ గమనించి గుడి వద్దకు వచ్చి మాల ధరించి స్వామివారి కృపకి పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ఇదే మా ఆహ్వానం. Ayyappa charitable trust Guravaigudem.